అరటి ప్రాముఖ్యత, అరటి జన్మ వృత్తాంతము, అరటి పండును పూర్ణఫలమని ఎందుకంటారు, అరటి జంట అరటి పండ్లను తినవచ్చా తినకూడదా, దేవునికి సమర్పించవచ్చా, అరటి పండు వంకరగా ఉండడానికి కారణం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాము. మన భారతీయ సంస్కృతంలో ఏ శుభకార్యం నిర్వహించబడినా అరటి చెట్టు, అరటి ఆకు, అరటి పండు అనేవి లేకుండా ఉండవు. అరటిని కదలి రంభ అనే పేర్లతో కూడా పిలుస్తారు. రామాయణంలో అరటి ప్రాముఖ్యతను వివరించబడితే భాగవతంలో అరటి భా ఆవిర్భావం గురించి వివరించబడుతుంది. అరటి అనేది శక్తితో కూడిన ఒక పండు. ఇది దాదాపు ప్రతి సీజన్లో దొరుకుతుంది. అంతేకాదు చాలా చౌకైనది, ప్రతి ఒక్కరూ కొనుక్కోవడానికి వీలు పడుతుంది. అరటి జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాము. సృష్టి ఆదిలో విరాట్ స్వరూపునితో పాటు లక్ష్మి, దుర్గా, వాణి, సరస్వతి అనే పంచశక్తులు ఆవిర్భవించాయి. ఈ ఐదుగురిలో రాధా సావిత్రులది సమాన సౌందర్యం అయితే సావిత్రి తన సౌందర్యాన్ని చూసుకొని గర్వించడం ప్రారంభించడము, విరాట్ మూర్తి ఆమెను బీజం లేని చెట్టుగా భూలోకంలోకి జన్మించమని శపించాడు. తన తప్పును తెలుసుకున్న సావిత్రి విధిలేక భూలోకంలో కదలి పేరుతో అరటి చెట్టుగా జన్మించింది. తన శాప విముక్తి కోసం ఐదు వేల సంవత్సరాలు విరాట్ మూర్తికి ఘోర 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 తపస్సు చేసింది. కదలి తపస్సును మెచ్చిన విరాట్ మూర్తి ప్రత్యక్షమై ఆమెకు పుణ్యలోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. అంతేకాకుండా అంశరూపమైన కదలిని మానవ మానవ సేవ మాధవ సేవ నిమిత్తం భూలోకంలో ఉండమని ఆదేశించాడు. విరాట్ మూర్తి ఆదేశం పొందిన ఆ పర్వదినమే మాఘకృష్ణ చతుర్దశి. దీనికే దీనినే అరటి చతుర్దశి అని కూడా అంటారు. అరటి చెట్టు ప్రాముఖ్యత. రామాయణంలో అరటి ప్రాముఖ్యతను, పూజా విధానాన్ని గురించి భరద్వాజ్ మహర్షి సీతారాములకు చెప్పినట్లు ఉంది. మాఘ చతుర్దశి ఉదయాన్నే లేచి అభ్యంగన స్నానం చేసి పెరటిలోనున్న అరటిని కానీ లేదా అరటి పిలకను కానీ పూజ చేసుకోవచ్చు. పసుపు కుంకుమలతో పుష్పాలతో చక్కగా అరటి కాండాన్ని అలంకరించి దీపారాధన చేసుకోవాలి. దీపారాధన తర్వాత పెసరపప్పు, బెల్లము, పద్నాలుగు తులసి దళాలు నైవేద్యంగా సమర్పించాలి. మధ్యాహ్న సమయంలో ఐదుగురు ముత్తైదులకు భోజనం పెట్టి వారికి అరటి దవ్వ, ఐదు అరటి పండ్లను దానమివ్వాలి. ఈ పూజను చేసిన వారు మధ్యాహ్నం భోజనం చేయకూడదు. సాయంత్రం చంద్రదర్శనమైన పిమ్మట భోజనం చేయాలి. ఈ అరటి పూజ చేసిన వారికి చక్కని సంతానం కలుగుతుంది. ఆ సంతానము ఉన్నత స్థితికి చేరుతుంది. రామాయణంలో అరటి పూజను సీతారాములు చేస్తున్నట్లు చేసినట్లు తెలియ తెలియుచున్నది. రావణాసురుని వదనంతరం శ్రీరామచంద్రమూర్తి సీతా సమేతంగా భరద్వాజ మహర్షి ఆశ్రయం చేరి అక్కడ విధి విధి విడిది చేశారు. తర్వాత శ్రీరాముడు భరతునికి తన రాకను గురించి తెలియచేసాయమని మారుతిని పంపారు. హనుమంతుడు ఆ వార్తను భరతునికి చెప్పి తిరిగి ఆశ్రయం చేరుకున్నాడు. ఆ సమయంలో శ్రీరామునితో సహా అందరూ మధ్యాహ్న భోజనానికి అరటి ఆకులతో తినడానికి ఉపక్రమిస్తున్నారు. మారుతికి అరటి ఆకు కరువయింది. అప్పుడు శ్రీరాముడు హనుమంతుని గొప్పదనాన్ని అక్కడి వారికి తెలియజేయడానికి తన కుడివైపున మారుతిని కూర్చోమని ఒక సైగ చేశాడు.
భరద్వాజ్ మహర్షి చేసేది లేక అరటి ఆకులోనే ఒక పక్కన హనుమంతునికి వడ్డన చేశాడు. భోజన కార్యక్రమం ముగిసిన తర్వాత అందరి సందేహాలను పటాపంచలు చేస్తూ శ్రీరాముడు ఈ విధంగా వివరించి చెప్పాడు. శ్రీరాముని పూజలో కానీ మారుతి పూజలో కానీ ఎవరైతే మాకు అరటి ఆకులలో అరటి పండ్లను అర్పిస్తారో వారికి మా ఇద్దరి ఆశీస్సులు లభిస్తాయి. అంతేకాకుండా జ్యేష్ఠమాసం శుక్ల తదియ నాడు ఎవరైతే పై విధంగా ఇద్దరికి సేవ చేస్తారో వారి వారి తరతరాలకు సంతానం లేమి అనేది ఉండదు. గృహస్థులు అతిథి సేవల్లో అరటి ఆకును వినియోగించేస్తే వారికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. పూర్ణ అరటిపండు పూర్ణఫలం అంటారు ఎందుకో తెలుసుకుందాము. భగవంతునికి సమర్పించడానికి ఈ ప్రకృతిలో ఎన్ని ఫలాలు ఉన్నప్పటికీ కేవలం అరటిపండు, కొబ్బరికాయకు మాత్రమే అగ్రతాంబూలం లభిస్తుంది. భగవంతునితో శాశ్వత బంధాన్ని ఏర్పరిచే సంపూర్ణ ఫలాలు అరటిపండు, కొబ్బరికాయ మాత్రమే. ది సృష్టిలోని అన్ని ఫలాలను ఆరగించి వాటిలోని విత్తనాలను నమిలి పారవేస్తాం. అలా ఆరగించడంలో ఆ విత్తనాలు ఎంగిలి పడతాయి. ఆ విత్తనాలు మొలకెత్తి మొక్కలుగా ఏర్పడి ఫలాలను ఇస్తాయి. అలా లభించిన ఫలాలు మరలా ఎండి ఎంగిలిపడి పోతున్నాయి. అటువంటి ఎంగిలిపడ్డ ఫలాలను భగవంతునికి నిషేధించడం అంత శ్రేష్టం కాదు. కానీ అరటిపండులోని సావిత్రి విరాట్మూర్తి శాపం వల్ల బీజం లేని చెట్టుగా భూలోకంలో అరటి చెట్టుగా జన్మించింది. కాబట్టి అరటి చెట్టు విత్తనాల ద్వారా కాక పిలకల ద్వారా మొలిచి అన్ని కాలాల్లోనే అరటి పండ్లను ఇస్తాయి. అలా అరటిపండు పూర్ణఫలంగా విఖ్యాతిని పొందింది. జంట అరటి పండ్లను తినవచ్చా, దేవుడికి కూడా సమర్పించవచ్చా తెలుసుకుందాము. దేవునికి ఫలాలను సమర్పించుకుంటాము. సాధారణంగా ఫలం అంటే అరటిపండు, మామిడి పండు ఏదో ఒక పండును సమర్పించడం అని అర్థం అర్థం కొందరు కానీ కొందరు ఫలం అంటే దేవునికి తలుచుకుంటూ ఎంతో కొంత జపం చేస్తూ ఈరోజు ఈ జపానికి ఎంతో ఫలం అంటే అంత తపఫలం వచ్చిందో దాన్ని భగవంతునికి సమర్పించడమే. అలాంటి తపఫలాన్ని దేవునికి సమర్పించాలని శాస్త్రం చెబుతుంది. జంట అరటి పండ్లను దేవునికి అర్పించడం తప్పు తప్పు అనే విషయం ఎక్కడ చెప్పలేదు. కాబట్టి జంటగా కలిసిన అరటి పండ్లు ఇచ్చిన ఇచ్చినా దోషం లేదన్నది మనకు అర్థమవుతుంది. అరటిపండు వంకరగా ఉండడానికి కారణం తెలుసుకుందాము. అరటి అనేది శక్తితో కూడిన ఒక పండు. ఇది దాదాపు ప్రతి సీజన్లో దొరుకుతుంది. కానీ ఎప్పుడైనా దాని ఆకృతిని గమనించారా? అది ఎందుకు వంకరగా ఉందో ఆలోచించారా? దాని శాస్త్రీయ నామం దానికి ఒక శాస్త్రీయ నామం ఉన్నది. దాని గురించి తెలుసుకుందాం. ప్రారంభంలో చెట్టు పై అరటి పండ్లు పుష్పగుచ్చాలతో ఉంటుంది. ఇది ఒక మొగ్గ లాంటిది. స్థానిక భాషలో గెల అంటారు. ప్రారంభంలో అరటి నేల వైపు పెరుగుతుంది, అంటే అది సూటిగా ఉంటుంది. తర్వాత నెగి నెగిటివ్ జియోట్రోఫిజం వల్ల వంకరగా మారుతుంది, అంటే సూర్యుని వైపు పెరిగే చెట్లు అని అర్థం. ఈ కారణంగా అరటి ఆకారం వంకరగా మారుతుంది. పొద్దుతిరుగుడు కూడా ఇదే విధమైన మొక్క. ఇది ప్రతికూల జియోట్రోపిజం కలిగి ఉంటుంది. పొద్దుతిరుగుడు పువ్వు ఎల్లప్పుడూ సూర్యుని ఉదయించే దిశలో ఉంటుంది. సాయంత్రం సూర్యుడు తన దిశను మార్చుకున్నప్పుడు పొద్దుతిరుగుడు పువ్వు కూడా దాని దిశను మార్చుకుంటుంది. అందుకే ఈ పువ్వు పేరు పొద్దుతిరుగుడు, అంటే సూర్యుని వైపు ముఖం కలిగిందని అర్థం. బొటానికల్ హిస్టరీ ఆఫ్ అరటి ప్రకారము అరటి చెట్లు మొదట వర్ష అరణ్యంలో మధ్యంలో జన్మించాయి. అక్కడ సూర్యరశ్మి చాలా తక్కువగా ఉంటుంది. అందువల్ల అవి పెరగడానికి చెట్లు అదే వాతావరణానికి అనుగుణంగా తమను తాము తమను తాము మార్చుకున్నాయి. సూర్యరశ్మి వచ్చినప్పుడల్లా అరటి పండ్లు సూర్యుని వైపు కదలడం ప్రారంభించాయి. అందువల్ల అరటి ఆకారం వంకరగా మారింది. అది మొదట భూమి వైపు, తర్వాత ఆకాశం వైపు తిరుగుతుంది. అరటి చెట్టును చాణక్య అర్థశాస్త్రంలో కూడా ప్రస్తావించారు. అరటి చిత్రాలు అజంతా, ఎల్లోరా కళాఖండాలలో కూడా కనిపిస్తాయి. అందుకే అరటి చరిత్ర చాలా పాతది. అరటి పండు నాలుగు వందల సంవత్సరాల క్రితం మలేషియాలో పెరిగిన తర్వాత ప్రపంచమంతా వ్యాపించిందని చెప్తుంటారు. ప్రస్తుత కాలంలో అరటి పండ్లను యాభై ఒక శాతం అల్పాహారంలో మాత్రమే తింటారు. ఇది నిజానికి మొక్క అన అనవచ్చేమో కానీ మనం వాడుకలో అరటి చెట్టు అనే అంటాము. పూర్వం అంటే సుమారు నలభై యాభై ఐదు ఏళ్ళ క్రితం వరకు ఇంటికి బంధువులు వచ్చారంటే అమ్మ పెరట్లోకి వెళ్ళి ఒక అరటాకు కోసుకురారా అని అనేది. వారికి భోజనం వడ్డించాను. అరటాకు భోజనం ఆరోగ్యప్రదమే కదా. అతిథికి అలా భోజనం పెట్టి ఆదరించడం భావించేవారు పూర్వులు. అరటి ప్రపంచవ్యాప్తంగా అన్ని కాలాల్లోనూ లభించే పండు. వ్రతాలకు, నోములకు, పూజలకు అరటిపండు లేదంటే కుదరదు. ఆలయాలకు, ముత్తైదువులకు తాంబూలాలకు అరటిపండుది ప్రథమ స్థానము. అరటిలో చాలా రకాలున్నాయి. అరటి పండ్లకే కాక కూర అరటి కూడా మన వంటగదిలో ప్రవేశించిన మన నోటికి రకరకాల రుచులతో కడుపు నింపుతుంది. మన దేశంలో మొత్తము యాభై రకాల అరటి పండ్లు లభిస్తున్నాయంటే ఆశ్చర్యంగా ఉంటుంది. పచ్చ అరటి పండ్లు, చక్కెర కేళి, పసుపు పచ్చవి, కేరళ అరటి పండ్లు, కొండ అరటి పండ్లు, అమృతపాణి, కర్పూర అరటి మొదలగునవి. అరటి శుభసూచకము. అందుకే కూర అరటితో రకరకాలైన వంటకాలు చేసుకోవచ్చు. అరటి కూర, అరటి వేపుడు, అరటి బజ్జీ, అరటి చిప్స్, ఇంకా అరటితో ఎన్నో విధాల అల్పాహారాలు కూడా చేస్తాం. అరటిపండు రసాలు కూడా చేసుకోవచ్చు. ముఖ్యంగా బనానా బట్టర్ మిల్క్ పెద్దలకు, పిల్లలకు మంచి ఆహార ద్రవము. కూర వంటి కూర అరటిలోను చాలా రకాలు లభ్యమవుతున్నాయి. కూర అరటి రకాల్లో కొన్ని: పచ్చబొంత, బూడిద బొంత, బస్తిస్తా, బూడిద బొంత, బస్తిస్తా, పచ్చగుప్త బొంత, పలక పలకల బొంత, నూకల బొంత, సపోటా బొంత, సిరిమల అరటి, వామనకేలి మొదలగునవి. అలంకార వస్తువుల తయారీకి, ఔషధాల తయారీకి కూడా వాడతారు. అరటి చెట్టు నుంచి వచ్చిన గెలను కోసిన తర్వాత అది మరో గెల వేయదు కనుక దానిని కొట్టేస్తారు. దాన్ని అరటి బోదె అంటారు. దానితోనూ కూర కూర చేస్తారు. చాలా రుచిగానే కాక బలవర్ధకం కూడా. విడదీస్తే అది అర్ధచంద్రాకారం గల పొడవాటి దళసరిగా ఉన్న పట్టాలు వస్తాయి. వాటి నుండి సన్నటి పట్టుదారం లాంటి దారాన్ని తీసి దాంతో అందమైన అలంకార వస్తువులను తయారు చేస్తారు.
అవి చాలా మన్నిక కలిగిన చాలా అందంగా ఉంటాయి. పూల వ్యాపారులు పూలు కట్టే దారంగా కూడా వాడతారు. అరటి బోదపైన ఉండే కాలువ వంటి కాండ భాగం లోపల తమలపాకులు భద్రపరిచి మార్కెట్లకు తీసుకెళ్ళి వాడుతుంటారు. అరటి పిలకలను పూజలు, వ్రతాల సమయాల్లో దేవుని మండపాలకు అలంకరణంగా కట్టడం మన ఆచారము. అరటి చెట్లను పెళ్లి మండపాలకు శుభసూచకంగా కడతాము. అరటి పువ్వులతో కూడా అతి రుచిగా వంటలు చేస్తారు. అరటి పచ్చది పండ్లు కూడా చాలా బలవర్ధకమైన ఆహారము. అరటిలో పిండి పదార్థాలు అంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి. ప్రతి వంద గ్రాముల అరటిలో ఇరవై గ్రాముల కార్బోహైడ్రేట్స్, ఒక గ్రాము మాంసకృత్తులు అంటే ప్రోటీన్స్, జీరో పాయింట్ టూ గ్రాముల కొవ్వు పదార్థాలు, ఎనభై కిలో క్యాలరీల శక్తి ఉంటుంది. పీచు పదార్థం ఎక్కువే. అరటి సులభంగా జీర్ణమై మలబద్ధకం రాకు రాకుండా శరీరాన్ని కాపాడుతుంది. పచ్చి అరటిలో కార్బోహైడ్రేట్స్ స్టార్చ్ రూపంలో ఉండి ప పండే కొద్దీ చక్కెరగా మారుతాయి. అందువల్లే అరటిపండు తీయగా ఉంటుంది. అరటిపండు మంచి శక్తినిస్తుంది. అంతేకాకుండా ఇందులో పొటా పొటాషియం కూడా ఉంటుంది. అరటిపండు పెద్దపేగు వ్యాధిగ్రస్తులకు చాలా చక్కని ఆహారము. అరటి యాలిల్ పండ్ల పండ్లల్లో యాపిల్ పండ్లలో రెండింటిలోనూ పోషక విలువలు సమానంగా ఉండే ఉంటాయి. అరటిపండు పేదవాడి యాపిల్ అని కూడా అంటారు. అరటిపండు చౌక యాపిల్ పండు. అందుకే అర అరటి కంటే యాపిల్ యాపిల్ కంటే అరటే ఖరీదు. అరటి ఆకులు చాలా సున్నితంగా ఉండి అతిథులకు భోజనం పెట్టేటప్పుడు పదార్థాలన్నీ వండి వడ్డించాను సౌలభ్యంగా వడ్డించడానికి సౌలభ్యంగా ఉంటాయి. పచ్చని అరటాకులో భోజనం చేయడం వల్ల త్వరగా జీర్ణమవుతుంది. కఫవాతాలు పోతాయి. శరీరానికి బలం కలుగుతుంది. బాగా ఆకలి వేస్తుంది. ఆరోగ్యం చక్కబడి శరీరానికి మంచి శక్తి వస్తుంది. అరటి పండు అల్సర్లను పోగొట్టడంలో బాగా పనిచేస్తాయి. కర్ణాటక రాష్ట్రంలో అరటి ఆకును కోనుగా చుట్టిన ఇడ్ల ఇడ్లీకి ప్రసిద్ధి. రుచితో పాటు అరటి గుమగుమలతో చూడను చూడగానే తినాలని అనిపిస్తుంది. అందంగానూ ఉంటాయి. రుచికి శుచికి అవే పెట్టింది పేరు. అరటి పండ్లను జామ్ తయా అరటి పండ్లతో జామ్ తయారు చేయడంలో కూడా ఉపయోగిస్తారు. అరటి పండ్లను పండ్ల రసాలు తయారు చేయడంలోను, ఫ్రూట్ సలాడ్లోనూ ఉపయోగిస్తారు. దంతాల సంరక్షణకు అరటి పండ్ల తొక్క బాగా ఉపయోగపడుతుంది. అరటిపండు తొక్క లోపలి భాగాన్ని దంతాలపై రోజు రుద్ద రుద్దాలి. కనీసం ఇలా వారం రోజుల పాటు చేస్తే దంతాలు తెల్లగా మెరుస్తాయి. కాలిన గాయాలు, దెబ్బలకు అరటిపండు తొక్కలను రాస్తే నొప్పి త్వరగా తగ్గిపోతుంది. పూర్వం కట్టెల పొయ్యి మీద వంట చేయడం వల్ల వా వా కాళ్ళు కాలే ప్రమాదాలు ఎక్కువగానే ఉండేవి. అలాంటి సమయంలో అరటి ఆకుల మీద వారిని పడుకోబెట్టి వాటిని కప్పి ఉంచి వైద్య సహాయం చేసేవారు. అరటిపండు తొక్కలతో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండడాన్ని వాటిని చర్మం మీద రాస్తే రక్షణ కలిగిస్తాయి. యాంటీ ఏజింగ్ గుణాలు కూడా అరటిపండు తొక్కల్లో ఉన్నాయి. దీనివల్ల చర్మం కాంతివంతమవుతుంది.
అరటిపండు తొక్క లోపలి మొత్త మెత్తని భాగాన్ని ముఖానికి రాసి అర్ధగంట తర్వాత గోరువెచ్చని నీళ్ళతో ముఖం కడిగితే చర్మ సమస్యలు పోతాయి. చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. చర్మంపై వచ్చే దురదలకు, మంటలకు అరటిపండు తొక్క బాగా సహాయపడుతుంది. అరటిపండు తొక్కను చర్మం మీద రాసి పది నిమిషాల తర్వాత కడిగితే దురదలు, మంటలు తగ్గిపోతాయి. అరటి చాలా గొప్ప వైద్యానికి కాక వైద్యానికే వైద్యమే కాకుండా ఇంటి వస్తువు కూడా శుభకార్యాలలో ప్రథమ స్థానం పొందింది.